హలో, నేను మీ CS Rao. హైదరాబాద్లో ఆక్రమణలు అనగానే వెంటనే గుర్తొచ్చేది అక్కినేని Nagarjuna N Convention. ఉద్యమ సమయంలో దాన్నే టార్గెట్ చేశారు. ఉద్యమం అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆ ఎన్ కన్వెన్షన్ని టార్గెట్ చేసింది. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ కేటీఆర్కి Nagarjuna కి మధ్య ఎన్ కన్వెన్షన్ను కూల్చకుండా ఉంచేశారు. పది సంవత్సరాల పాటు కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినట్టు ప్రభుత్వం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వెంటనే N Convention మీద టార్గెట్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కానీ అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ని కూల్చివేయాలనేటువంటి డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి అయ్యారు ఇప్పుడు. సో దాంతో N Convention కూల్చివేత అనేటువంటి దాన్ని ఇప్పుడు సాకారం చేశారు రేవంత్ రెడ్డి. హైదరాబాద్లో ఆక్రమణలన్నీ ఇక కూల్చేసినట్టేనా? హైడ్రా N Convention కూల్చినంత మాత్రాన హైదరాబాద్లో ఉండేటువంటి ఆక్రమణలన్నింటినీ కూడా కూల్చివేసినట్టు భావించాలా? గుప్పెడు మంది ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ను కబళించారు అనేటువంటి స్లోగన్ తోటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఉధృతంగా లేపినటువంటి కేసీఆర్ ఇప్పుడు ఆక్రమణల విషయంలో హైడ్రాకు సహకరించేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ అదే సహకరిస్తే కనుక లోటస్ పాండ్లో ఉండేటువంటి ఆక్రమణలు తొలగించగలరా? లేదా జన్వాడలో ఉండేటువంటి ఫామ్ హౌస్ని కేటీఆర్ది కూల్చగలరా అని అంటే రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ కనుక హైదరాబాద్లో ఉండేటువంటి ఆక్రమణలను పూర్తి స్థాయిలో కూల్చకుండా ఉంటే కనుక డెఫినెట్గా రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజంలో ఒక విలన్గా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. లేదు N Convention మాదిరిగా హైదరాబాద్లో ఉండేటువంటి ఆక్రమణలన్నింటినీ కనుక తొలగించగలిగితే హీరోగా తెలంగాణ సమాజం ఆయన్ని గుర్తించేటువంటి అవకాశం ఉంది. సో N Convention కూల్చివేత కార్యక్రమం కొనసాగింది. ఒక హైడ్రామా నడుమ, ఉద్రిక్త పరిస్థితుల నడుమ ఎన్ కన్వెన్షన్ని హైడ్రా కూల్చివేసింది. ఆ సందర్భంగా Nagarjuna రెస్పాండ్ అయ్యారు. మొట్టమొదట రియాక్షన్ అయింది. ఆయన ఏం రియాక్ట్ అయ్యారు అనేది ఆయన ఎక్స్ ఖాతాలో మొత్తం పొందుపరిచారు. ఆయన ఎక్స్ ఖాతాలో ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ఆయన ఏం చెప్పారు అనేది కనుక మనం అబ్జర్వ్ చేస్తే, స్టేట్ ఆర్డర్లు మరియు కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించినటువంటి కూల్చివేతలు చేపట్టడం బాధాకరం. మా ప్రతిష్టను కాపాడడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం మరియు చట్టాన్ని ఉల్లంఘించేలా మేము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలుపుట కొరకు ఈ ప్రకటనను జారీ చేయడం సరైనదని నేను భావించాను. ఆ భూమి పట్టా భూమి, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేటు స్థలంలో నిర్మించినటువంటి భవనం అది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీస్పై స్టే కూడా మంజూరు చేయబడింది. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్ట విరుద్ధంగా జరిగింది అనేది Nagarjuna చెప్తూ ఉన్నారు.
ఈరోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని అని Nagarjuna తన సుదీర్ఘమైనటువంటి ట్వీట్లో పొందుపరిచారు. తాజా పరిణామాల వల్ల మేము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే మా ప్రధాన ఉద్దేశం. అధికారులు చేసిన ఈ చట్టవిరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. అక్కినేని Nagarjuna. ఇది ఆయన చేసినటువంటి ట్వీట్ యొక్క సారాంశం. దాంట్లో నిజంగా కూడా దాని మీద కోర్టు స్టే ఉంది. చాలా కాలంగా కోర్టు స్టేలోనే N Convention కొనసాగుతుంది. స్టే ఆర్డర్లు ఉన్నాయి. అలాగే కోర్టు కేసులకి విరుద్ధంగా ఈ కూల్చివేతలు జరిగాయి అనేది కూడా వాస్తవం. వాస్తవంగా అక్కడ ఈ కూల్చివేత జరగంగానే నిజంగానే అక్కినేని Nagarjuna అక్కడ ఆక్రమించాడు, అక్రమంగా నిర్మాణాలు చేపట్టాడు కాబట్టి కూల్చివేశారు అనేటువంటి సంకేతం వెళ్తుంది. కాబట్టి ఒక ఆక్రమణదారుడిగా హీరో Nagarjuna మీద ముద్రపడేటువంటి అవకాశం ఉంది. అందుకే దానికి విరుగుడుగా Nagarjuna రిప్లై ఇచ్చారు. రిప్లై ఇస్తూ ఎటువంటి చర్యలు అక్కడ అక్ర అక్రమాలు జరగలేదు, ఆక్రమణలు జరగలేదు అనేటువంటి విషయాన్ని చెప్తూ అక్కడ నిర్మించినటువంటి N Convention భూమి పట్టా భూమి, అది ప్రైవేటు భూమి, గవర్నమెంట్ కాదు. ఒక్క అంగుళం కూడా అక్కడ చెరువుకు సంబంధించినటువంటి భూమి ఆక్రమణకు గురి కాలేదు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నారు. పూర్తిగా ప్రైవేటు స్థలంలో నిర్మించినటువంటి భవనం అది అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఆయన చెప్తున్న దానికి ప్రభుత్వం ప్రస్తుతం చేస్తున్నటువంటి దానికి పూర్తి విరుద్ధంగా కనిపిస్తూ ఉంది. కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా ఈ కూల్చివేత కార్యక్రమాన్ని చేపడుతున్నారు అనేది ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఆయన ఒక రకంగా చెప్పాలంటే తన నిజాయితీని, తన కుటుంబం యొక్క పరువుని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ట్వీట్ చేసినట్టు కూడా కనిపిస్తుంది. ప్లస్ కోర్టు నోటీసులు, స్టే ఆర్డర్లు ఉండడం కూడా నిజమే. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఈ N Convention అక్రమ వ్యవహారం లేదా ఆక్రమణల వ్యవహారం తెర మీదకి రాలేదు. అది గత కొన్ని ఏళ్ల నుంచి ఈ N Convention వివాదం కొనసాగుతోంది. కోర్టుకు వెళ్ళారు, కోర్టులో స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు నోటీసు కూడా ఇవ్వకుండా కోర్టు ఆర్డర్స్కు, కోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పులకు వ్యతిరేకంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ను కూల్చివేసింది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ, ఏ రోజు కూడా అక్కినేని ఫ్యామిలీ ఆక్రమణలకు గురి అలాగే అక్రమాలకు పాల్పడలేదు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ, సమాజంలోకి తప్పుడు సంకేతం వెళ్తుంది అక్కినేని ఫ్యామిలీ మీద అనేటువంటి బాధను వ్యక్తం చేస్తూ ఈ ట్వీట్ చేశారు.
So Nagarjuna సంబంధించినటువంటి ట్వీట్ ఇది. ఇదంతా చూసిన తర్వాత ఈ ఈ రోజుతోటి Nagarjuna కు దరిద్రం వదిలిందని చెప్పి ఆయన అభిమానులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉద్యమ సమయం నుంచి, ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతి వాళ్ళు ఆక్రమణలో అనగానే ఎన్ కన్వెన్షన్ని చూపించేవాళ్ళు. కానీ ఈ రోజు నుంచి చూపించడానికి అవకాశం లేదు, పోతే పోయింది, పోయినప్పటికీ కూడా నష్టం లేదు అనేటువంటి అభిప్రాయాన్ని Nagarjuna అభిమానులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రతి వాళ్ళు అదేదో N Convention ఒకటే హైదరాబాద్లో ఆక్రమణ ఉంది, ఇక ఏమీ లేవు అన్నట్టుగా హీరో Nagarjuna ని టార్గెట్ చేశారు, ఇక నుంచి ఆ దరిద్రం పోయింది అనేటువంటి సంతోషాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో వాస్తవంగా గుప్పటి మంది ఆంధ్ర వాళ్ళు అంటూ ఒక పాయిజన్ లాంటి, విషం లాంటి ఒక ప్రచారాన్ని తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఫ్యామిలీ, కల్వకుంట్ల ఫ్యామిలీ తీసుకెళ్ళింది. ఆంధ్ర వాళ్ళే ఆక్యుపైకి ఆక్యుపేషన్ చేశారు, చెరువులను పూడ్చివేశారు, చెరువుల్లో ఆకాశ ఆత్మలను నిర్మించారు అనేటువంటి ఆరోపణలు చేశారు. కానీ అదే గుప్పెడు మంది ఆంధ్ర వాళ్ళకి అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ లేదా ప్లానింగ్ ఇవ్వడానికి కానీ తెలంగాణలో ఉండేటువంటి తెలంగాణ ప్రభుత్వమే ఇచ్చింది. కల్వకుంట్ల ఫ్యామిలీ అధికారంలో ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కొన్ని వేల ఆక్రమణలు జరిగాయి అనేది అందరికీ తెలిసిందే. మరి ఆ ఆక్రమణలకు బాధ్యులు ఎవరు? పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులదా లేదా క్లియరెన్స్ ఇచ్చినటువంటి ప్రభుత్వానిదా, ఎవరిది? ఇప్పుడు ఆల్రెడీ వాటి వాటిలో భవనాలు నిర్మించారు. మధ్యతరగతి పేదలు, సాధారణమైనటువంటి ఎంప్లాయీస్ ఈఎంఐలు కట్టుకుంటూ వాళ్ళు వాయిదాలు చెల్లిస్తూ ఫ్లాట్లను కొనుక్కున్నారు. నిర్మించినటువంటి బిల్డర్ వెళ్ళిపోయారు, పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు మాత్రం ఉన్నారు. కానీ ఇప్పుడు బిల్డింగ్లు కూల్చివేస్తున్నటువంటి క్రమంలో పేద మధ్యతరగతి పైసాకు పైసాకు కూడబెట్టి కొనుగోలు చేసినటువంటి వాళ్ళు నష్టపోతున్నటువంటి సిట్యువేషన్. మరి ఎఫ్టిఎల్ పరిధిలో ఉండేటువంటి అన్ని ఆక్రమణలు కూల్చేస్తారా అని అంటే, ఒకవేళ కూల్చేయాల్సి వస్తే లోటస్ పాండ్లో ఉండేటువంటి భవనాలను కూల్చివేయగలరా? లోటస్ పాండ్లో లోటస్ పాండ్ ఆక్రమి ఆక్రపై చేసి నిర్మించినటువంటి ఒక ఛానల్ని కానీ లేదా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి భవనాన్ని కానీ ఇలాంటి వాటి జోలికి వెళ్ళేటువంటి దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా అనేటువంటి ప్రశ్న వేస్తున్నటువంటి వాళ్ళు లేకపోలేదు. ఇప్పుడు హైడ్రాను రూపొందించడం, హైడ్రాకు పవర్స్ ఇవ్వటం, హైడ్రా ద్వారా చెరువుల్లో ఉండేటువంటి ఆక్రమణలు తొలగించడం, ఇవన్నీ కూడా ఆహ్వానించదగ్గ పరిణామాలే. కానీ దానికి పారదర్శకత ఉండాలి. అలాగే ఎవరైతే తన వాళ్ళు కాదో వాళ్ళ భవనాలని, వాళ్ళ ఆక్యుపేషన్ని తొలగించినంత వరకు విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తన పర భేదం లేకుండా కనుక ఆక్రమణలు తొలగించగలిగితే, హైదరాబాద్లో ఉండేటువంటి ట్యాంకులు అన్నింటిని కూడా పునరుద్ధరించగలిగితే నిజంగానే రేవంత్ రెడ్డి ఒక హీరోగా, పొలిటీషియన్గా మిగిలిపోతారు ఆయన. అలా కాకుండా ఏదో N Convention కూల్చివేయటం లేదా గిట్టనటువంటి వాళ్ళ ఆక్రమణలను, భవనాలను కూల్చివేయటం, సో వాస్తవంగా ఢిల్లీ వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి తిరిగి వచ్చే లోపల హైడ్రాని క్లోజ్ చేస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఢిల్లీ వెళ్ళొచ్చినటువంటి రేవంత్ రెడ్డి N Convention కూల్చివేశారని అంటే ఈ కూల్చివేతలు ఖచ్చితంగా మరింత వేగంగా ముందుకు వెళ్తాయి, వెళ్ళాలి అని చెప్పి అందరం కోరుకుందాం. N Convention తోటి సరిపెడితే మాత్రం మాయని మచ్చను రేవంత్ రెడ్డి మోయాల్సి వస్తుంది. కాబట్టి ఎఫ్టిఎల్ పరిధిలో ఉండేటువంటి ఆక్రమణలు అన్నింటినీ తొలగించాలి. ఒకవేళ తొలగించకపోతే కనుక అటు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. అదే జరిగితే కనుక రేవంత్ రెడ్డి ఇరకాటంలో పడేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఆక్రమణలు ఎక్కువగా ఉన్నాయనే ఆరోపణలు కూడా ఇప్పుడు వినిపిస్తుంది. క్యాబినెట్లో ఉండేటువంటి కొంతమంది మంత్రులకు సంబంధించినటువంటి ఆక్రమణలు పెద్ద ఎత్తున ఉన్నాయి, వాటి జోలికి ఎందుకు వెళ్ళటం లేదు అనేటువంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి మొట్టమొదట ఎవరి అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆక్రమణలు ఉన్నాయో, ఎఫ్టీఎల్ పరిధిలో ఉండేటువంటి భూములను ఆక్రమించి భవనాలు నిర్మించారో వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కూల్చివేసిన తర్వాతనే మిగతా వాటి జోలికి రావాలి అనేటువంటి ఒక డిమాండ్ కూడా వస్తూ ఉంది. ఇప్పుడు కేవలం కేటీఆర్ ఫామ్ హౌస్ను కూల్చివేయటానికి ఈ N Convention కూల్చేశారా? N Convention కూల్చేసిన తర్వాత కేటీఆర్ ఫామ్ హౌస్ని కూల్చివేస్తే పెద్దగా వ్యతిరేకత రాదు అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ విధంగా చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మీద ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కూడా ఉంది. సో హైదరాబాద్లో ఉండేటువంటి ఆక్రమణలు అన్నింటినీ కనుక తొలగించగలిగితే రేవంత్ రెడ్డికి పూర్తి మద్దతు ఉంటుంది. కానీ ఆయన నిష్పక్షపాతంగా చేయకుండా పక్షపాతంగా కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన భవిష్యత్తులో దీనికి సంబంధించినటువంటి మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది అనేది కూడా వినిపిస్తున్నటువంటి తరుణంలో ప్రస్తుతం హైడ్రా Ranganath ఆధ్వర్యంలో, ఐపీఎస్ Ranganath ఆధ్వర్యంలో ఇది కొనసాగుతూ ఉంది. సో ఈ కొనసాగింపు ఉంటుందా లేదంటే N Convention తోటి ఆపేస్తారా అని అంటే ఇప్పటికే N Convention కూల్చేసిన తర్వాత ఒక రకమైనటువంటి భయానక వాతావరణం ఆక్రమణదారుల్లో కనిపిస్తుంది. వాళ్ళందరూ ప్రభుత్వం దగ్గరకు వచ్చి కిక్ బ్యాక్స్ ఇచ్చేదానికి రెడీ అయ్యారు. రాబోయేటువంటి రోజుల్లో మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, హర్యానా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి. వాటికి ఫండింగ్ ఢిల్లీకి పంపించడానికి రేవంత్ రెడ్డి ఇలాంటి భయానక వాతావరణాన్ని N Convention కూల్చివేయడం ద్వారా ప్రదర్శిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా బలంగా ఉంది. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే కనుక ఖచ్చితంగా ఈ కూల్చివేతలు మరింత వేగవంతం కావాల్సినటువంటి అవసరం ఉంది అని ఉద్యమకారులు అంటున్నారు, తెలంగాణ పౌరులు అంటూ ఉన్నారు. కానీ దీంట్లో ఏమాత్రం రాజీ పడితే కనుక రేవంత్ రెడ్డి అబాసు పాలు కావడం ఖాయం. సో ఇదంతా చూసిన తర్వాత ఈ ఆక్రమణల వ్యవహారం, ఈ కూల్చివేతల వ్యవహారం హైడ్రా ముందుకు సాగిస్తుందా లేదంటే కిక్ బ్యాక్స్ చేతికి వచ్చిన తర్వాత ఆగిపోతుందా అనే దాని మీద మీరు మీ అభిప్రాయాలు తెలియజేయచ్చు. Thank you very much.